ఈ ధర్మజ్యోతి ప్రతి ఇంటిలో వెలిగేలా చేయి స్వామి. ఓం నమో మంజునాథాయ.
ఇంతవరకు దీపావళి పండుగ సంవత్సరానికి ఒకరోజే వచ్చేది. ఈ మహనీయుని దయ వల్ల రోజూ దీపావళి పండుగ చూడగలుగుతున్నాం.
అవునవును, మామూలు దీపాలు చీకట్లను తొలగిస్తాయి, కానీ ధర్మజ్యోతులు మనిషిలో ఉండే అజ్ఞానపు చీకట్లను తొలగిస్తాయి.
మీ లీలలకు భక్తులు పరవశులై చప్పట్లు కొట్టడమే ఇంతవరకు చూశాను. భగవంతుడే పరవశుడై చప్పట్లు కొట్టడం ఇదే మొదటిసారి చూస్తున్నాను స్వామి.
అవును సర్వేశ్వరి, ఈ కైలాసానికి కూడా మిరుమిట్లు గొలిపే కొత్త కాంతుల్ని నింపిన నా ప్రియభక్తునికి జ్ఞానజ్యోతి అనే బిరుదునిచ్చి సముచితంగా సత్కరించబోతున్నారు. అందుకు నాకు మహదానందంగా ఉంది.
ఆ ధర్మజ్యోతితో వెలిగించుకొచ్చిన దీపాలతో ఈ కాగడాలను వెలిగించండి.
ఆడిని లేపేసి ఆ కాగడాలతోటే ఆడి స్థితికి నిప్పెట్టండి.
తాత, కడుపులో వినాయకుడి వాహనాలు గిరగిరా తిరుగుతున్నాయి. భోజనం చేద్దాం రా తాత.
ప్రతిరోజు అతిథి భోంచేశాకే కదా మనం భోంచేస్తాం. అదిగో మీ నాన్న అతిథి కోసం ఎదురు చూస్తున్నాడు. అతిథి వచ్చి భోంచేశాక మనం భోంచేద్దాం. ఏ
అతిథి రావడానికి ఈ రోజు కొంచెం ఆలస్యం అయ్యేలా ఉంది. ఈలోగా మనం గుడికెళ్ళొద్దామా?
ఓ, గుడికెళ్తే ప్రసాదాలు పెడతారు కదా, ఉండమ్మతో చెప్పొస్తాను.
అలాగే.
బోడంకాయ.
అమ్మా అమ్మా అమ్మా, నేను గుడికెళ్ళొస్తాను. ఏంటమ్మా? ఓ, ప్రసాదం తేవాలా? తెస్తాను.
ఈరోజు ఒక్క అతిథి కూడా వచ్చేలా కనపడడం లేదే.
సాధ్వి, నేను నీ శివయ్యని. ఈరోజు ఒక వృద్ధుడి రూపంలో మీ ఇంటికి అతిథిగా భోజనం చేయడానికి వస్తున్నాను. నేనెవరో ఎవ్వరికీ చెప్పకూడదు, ముఖ్యంగా నీ భర్తకు. అయినా మౌనవ్రతంలో ఉన్నావు కదా, చెప్పలేవులే. భవతి భిక్షాందేహి అంటున్నా పట్టినన్నం పెట్టేవాడే కనపడటం లేదు. కలియుగం.
స్వామి,
నన్నేమి అడక్కయ్యా, అసలు ఆకలి అగ్నిగుండంలా మండిపోతుంది.
దయచేసి మా ఇంటికి అతిథిగా దయచేయండి.
చాలా సంతోషం.
రండి.
అయితే మేము అతిథిగా వచ్చి భోంచేయడం అంటే మాటలు కాదు, మాకు కొన్ని పద్ధతులు ఉన్నాయి, వాటికి తగ్గట్టుగా నువ్వు నడుచుకోవాలి. అదేమిటి ఇదేమిటి ఎదురు ప్రశ్నలు వేయడానికి వీల్లేదు, ఎందుకంటే మా పద్ధతులు మావి.
మీలాగా పద్ధతి ప్రకారం నడుచుకునే వాళ్ళంటే నాకు బాగా ఇష్టం.
మా పద్ధతులు ఇష్టపడే వాళ్ళంటే మాకు ఇష్టమే.
రండి,
అట్టెక్కడికి అయ్యా, ఇటు కదా.
ఆ చెరువులో హాయిగా స్నానం చేసుకుని వచ్చి భోంచేద్దురు గాని.
ఏమిటి స్నానమా? స్నానం చేయడం మా పద్ధతి కాదు.
అంటే మీరు స్నానమే చేయరా?
చెయ్యమయ్యా, చేయకపోయినా చేసినట్టే లెక్క.
చెయ్యకపోయినా చేసినట్టు ఎలా అవుతుంది స్వామి?
ఎలా ఏమిటి? ఇప్పుడు గంగలో ఉన్న చేప ప్రత్యేకంగా స్నానం చేస్తుందా? చేయకపోయినా చేసినట్టే కదా. ఆ గంగనే నెత్తి మీద పెట్టుకున్న వాడి పద్ధతి కూడా అంతే, నా పద్ధతి అదే. ఆయన నీ కోసం నా పద్ధతి ఒకటి మార్చుకుంటాను, స్నానం చేసేస్తాను. స్నానం స్నానం స్నానం. స్నానం అయిపోయిందయ్యా. ఇప్పటికైనా అన్నం పెడతావా లేకపోతే నా దారి నేను చూసుకోమంటావా?
అయ్యో లేదు లేదు, రండి భోంచేద్దురు గాని రండి. అది సరే, తమకి చేతులు కడుక్కునే పద్ధతి అయినా ఉందా? అది లేదా? తీసుకోండి.
ఆ పద్ధతి ఉందయ్యో. అయితే ఇప్పుడే కదా చక్కగా స్నానం చేశాను, ఇంతలో చేతులు కడుక్కోవడం ఏమిటి? ఏమైంది నా చేతులకి?
ఒక్కసారి ఆ చేతులు చూసుకోండి స్వామి, అంతా మట్టే.
ఆ మట్టే, అంత మట్టే.
ఈ వేదాంతానికి ఏం తక్కువ లేదు. దయచేయండి
ఏమిటయ్యో నువ్వు అలా చకచకా వెళ్ళిపోతున్నావు? అసలే పెద్దవాణ్ణి, పైగా ఆకలితో ఉన్నాను కదా, ఈ మూడ పట్టుకోవచ్చు కదా. ఓ పద్ధతి పాడు ఏమి లేదు నీకు. ఏమిటయ్యా మోహం అలా చిట్లించుకుంటున్నావు? శవాల కాళ్ళ కంపేమైనా వస్తున్నావు దాంట్లోంచి? ఏమిటయ్యా చూపు? నేనేమన్నా శ్మశానంలో తిరిగే వాళ్ళ కనపడుతున్నానా నీ కంటికి? ఇదిగో నాకు కళ్ళు ఎక్కువయ్యో. నువ్వు మొహం చిట్లించుకోవడం, ముక్కులు ఎగరేయడం నేను మూడో కంటితో కనిపెట్టేయగలను. అంత తెలియని వాడిని అనుకోకు.
స్వామి, అన్నీ మీకే తెలుసు, మాకేం తెలీదు. దయచేయండి.
ఇప్పుడు నీ పద్ధతి నాకు బాగా నచ్చిందిరా అబ్బాయి.
దీర్ఘ సుమంగళీ భవ.
కాత్యాయని, స్వామివారికి త్వరగా భోజనానికి ఏర్పాటు చేయి. దయచేయండి, కూర్చోండి.
త్వరగా పెట్టమ్మా, కడుపులో సామగానం పాడుతోంది. మీ ఆవిడి భక్తి, వినయం, ఈ వడ్డించే పద్ధతి నాకు బాగా నచ్చాయ్యో.
అవునవును, తమరి శుచి శుభ్రత పద్ధతి ముందే ఆవిడికి తెలుసుంటే ఆవిడ వడ్డించే పద్ధతే వేరుగా ఉండేది స్వామి.
ఏంటయ్యా
ఏంటిది? ఆకులు అన్ని వడ్డించాక పరిసేచన చేసి తినడం ఆచారం అంటే ఏ మనిషో ఏమిటో ఏమాత్రం ఆచారం తెలియదు.
నీ ఆచారం గీచారం అన్ని శుద్ధ దండగా. వచ్చిన వాడికి కడుపుకి ఇంత అన్నం పెట్టడం ఒక్కటే పద్ధతి.
అయ్యా స్వామి, మీ పద్ధతులకు ఆచారాలకు 101 నమస్కారాలు.
చాలమ్మా.
సరే సరే, భోజన కాలే హరనామస్మరణ అంటారు కదా, అదైనా కానిచ్చే కానివ్వండి.
ఏంటి హరనామ స్మరణం చెయ్యాలా? ఏ చెయ్యకుంటే ముద్ద దిగదా? అయినా ఏమిటి వాడి గొప్ప? శ్మశానంలో ఉంటా అట్ట, కపాలంలో తింటా అట్ట, తోళ్ళు కట్టుకుంటారంట, పాములేసుకుని తిరుగుతారంట. చ ఓ పద్ధతి పాడు లేని అలాంటి వాణ్ణి అన్నం తినేటప్పుడు తలుచుకోవడం అంటే హరనామ స్మరణ అంటే హరనామ స్మరణ, భోషాణం ఏం కాదు.
ఏయ్, లేపైకి.
తిన్నాక లెగుస్తాలేవయ్యా, ఆకలి మండిపోతుంది. నీకు పుణ్యం ఉంటుందిగా.
నీలాంటి వాడికి భోజనం పెడితే వచ్చేది పుణ్యం కాదు, పాపం. లేముందు ఏంటయ్యా వయసు?
వయసులో పెద్దవాణ్ణి.
ఈ వయసులో 10 మందికి మంచేదో చెడేదో చెప్పాల్సింది పోయి నా శివయ్యని నోటికొచ్చినట్టు తిడతావా? లే, లెమ్మంటుంటే.
అరే అయ్యో, ఆకలో అన్నం పెట్టి లేచిపోమంటున్నావు, ఇదేం పద్ధతి అయ్యా?
ఏ స్నానం చేయమంటే ఇలా ఇలా అనుకుని అయిపోయిందన్నావుగా, తినడం కూడా ఇలా ఇలా అనుకుని అయిపోయిందనుకుని దయచేయి.
ఒక ముద్దైనా
వెళ్ళవయ్యా.
నువ్వైనా చెప్పమ్మా. నువ్వెలా చెప్పగలవులే, మౌనవ్రతం కదా, మాట్లాడకూడదు.
ఏయ్, నీ మాయమాటలు చాలు, పో బయటికి.
పెద్దవాడిని అమ్మా.
పో.
రే అబ్బాయి, నీ పద్ధతేం బాగోలేదురా. ఆ కోపాన్ని కొంచెం తగ్గించుకో.
ఏయ్, నా కోపం పూర్తిగా తగ్గకే నువ్వు ఇక్కడికి వచ్చావు, అందుకే బతికిపోయావు. పో,
ఆ తగ్గిందని నువ్వు అనుకుంటున్నావు, ఏమాత్రం తగ్గలేదు.
మర్యాదగా పోవయ్యా.
ఇంకోసారి ఆ మాట అన్నావంటే మళ్ళీ నీ గడపలో కాలు పెట్టను.
నువ్వేంటి పెట్టేది? నా ఊపిరినంత వరకు నిన్ను గడపలో కాలు పెట్టనివ్వను. పో. గడపలో కాలు పెట్టడట, పెట్టకపోతే ఏ?
స్వామి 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 స్వామి, ఏమండి స్వామి వెళ్ళిపోయారా?
వెళ్ళలేదు, మెడపట్టి బయటికి గంటేశాను.
అయ్యో అయ్యో, ఎంత పని జరిగిపోయింది.
అమ్మా అమ్మా.
ఏమిటమ్మా?
ఏమైందమ్మా?
ఏం జరిగిందమ్మా?
జరగకూడదే జరిగింది. ఏమండి వెళ్ళండి, ఆయన కాళ్ళ మీద పడి తీసుకురండి.
ఆ ముసలాన్న నా కంఠంలో ప్రాణం ఉండగా జరగదు. మౌనం. కాత్యాయని, నువ్వు మాట్లాడుతున్నావేంటి? ఈరోజు మౌనవ్రతం కదా.
ఈ మౌన వ్రతమే మనల్ని ఇంత పరీక్షకి గురి చేసింది.
పరీక్ష
అవునండి, మన ఇంటికి వచ్చిన అతిథి వేరెవరో కాదు, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు, ఆద్యంత రహితుడు, సాక్షాత్తు ఆ మంజునాథ స్వామి.
ఏంటి నువ్వు అనేది?
అవునండి, మీరు ఆ స్వామిని తీసుకురావడానికి ముందే శివలింగం నుండి కాంతులు చిమ్మి సాక్షాత్తు శివవాణి నాకు వినిపించింది. సాధ్వి, నేను మంజునాథ స్వామిని. నేను ఒక వృద్ధుడి రూపంలో నీ ఇంటికి భోజనానికి వస్తున్నాను. ఈ విషయం ఎవరికీ చెప్పకు, నీ భర్తకి కూడా తెలియనివ్వకు అన్నారు స్వామి. ఆ స్వామి భోజనానికి కూర్చునుండగా అయ్యో, మీరు కోపంలో ఏమేమో అంటుంటే మీకు నిజం చెప్పాలని నేను ప్రయత్నించాను. అప్పుడు స్వామి వారు వద్దు వద్దు అంటూ సైగ చేశారు.
అయ్యో అయ్యో అయ్యో.
కాత్యాయని, కాత్యాయని, నేను ఎంత పాపం చేశాను? నా స్వామి ఆకలంటూ మన ఇంటికొస్తే తినే అన్నం లాగేసి మెడ పట్టుకుని బయటికి గెంటేశాను. అది అది ఈ పాపిష్టి చేతులతో, ఈ పాపిష్టి చేతులు.
మంజు నాయనా,
తాతయ్య, వెళ్ళి స్నానం చేసిరండి స్వామి అంటే, రే తల మీద గంగనే పెట్టుకున్నవాడు స్నానం చేయకపోతే ఏ అన్నా కూడా ఆ స్వామి నా గంగాధరుడని నాకు తెలియలేదు.
అయ్యో
అమ్మా అమ్మా, ఆయన ఒంట్లోంచి వస్తున్న చెడు వాసనలకి తట్టుకోలేక నేను మొహం చిట్లిస్తే, రే నీ కంటికి నేను శ్మశాన వాసిలా కనిపిస్తున్నానా అన్నా కూడా ఆ స్వామి శ్మశాన రుద్రుడని నాకు తెలియలేదు. నానా నానా, నేను మూడో కంటితో చూస్తానని ఆ ముక్కంటి అంత స్పష్టంగా చెప్పినా కూడా ఆ స్వామి నా మంజునాథుడని నాకు తెలియలేదు. తెలుసుకోలేకపోయాను.
నాయనా, మంజు మంజు
అయ్యో అయ్యో, తాతయ్య తాతయ్య, నా పాపానికి ప్రాయశ్చిత్తం లేదు. నేను వెళ్తాను, నా స్వామిని తీసుకొస్తాను. మహేశ్వర, పరమేశ్వర, మంజునాథ, మంజునాథ!
మంజు.
అయ్యా అయ్యా, ఇటు ఒక ముసలాయన వెళ్ళడం మీరు చూసారా?
చూడలేదు.
ఆ భక్తుణ్ణి పరీక్షించారు, కోపాన్ని వదులుకోమన్నారు. కానీ నిద్రాహారాలు లేకుండా ఎంతకాలం ఇలాగే ఉండమంటారు? ఆ కాత్యాయని ఏం పాపం చేసిందని అంత బాధపడేలా చేశారు?
ఓహో, స్త్రీ సమానత్వం, స్త్రీ హక్కులు అట్నుంచి వచ్చావా? ఎంతైనా మీరు మీరు ఒక్కటి. వాళ్లకు పసుపు కుంకాలు ప్రసాదించి పార్వతివయ్యావు. భాగ్యాన్ని అనుగ్రహించి భవానీదేవిగా మారావు. సంతానాన్ని సమకూర్చి సతీదేవివై వెలిశావు. ఇప్పుడు అన్నపూర్ణాదేవిగా మారి.
అర్థమైంది స్వామి. ఆ పుణ్యక్షేత్రంలో నాకు కాస్త చోటు కల్పిస్తున్నారా?
<laughs>
శివ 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 నరాధా శివనామమే చేదా, శివ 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 నరాధా. శివ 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 నరాధా. అమ్మా!
నాయనా సిద్ధు, ఎంత పని జరిగిందిరా, ఎంత అన్యాయం జరిగిపోయిందిరా నాయనా. సిద్ధు, ఆ దేవుడు ఎంత అన్యాయం చేశాడురా, మాకెందుకురా ఈ శోకము కలిగించావు నాయనా. శివా,
ఏమైంది నా సిద్ధుకి?
సిద్ధు కైలాసానికి వెళ్ళిపోయాడమ్మా.
లేదు లేదు, ఇప్పుడే కదా కైలాసం నుంచి వచ్చానని చెప్పాడు. ఇంతలోనే కైలాసం చేరిపోయాడా? నేను నమ్మను.
కాత్యాయని, అందరూ ఏం చేస్తా? సిద్ధుకేమైంది?
మన సిద్ధు ఇంకా లేడండి.
ఏంటి సిద్ధు? ఏమిటి పరీక్ష? చేసిన పాపాలు తీరాలని అన్నదానం చేస్తున్నాం. ఇప్పుడు ఇలా బిడ్డ పోయాడని తెలిసి వచ్చిన వాళ్ళందరూ మైలంటూ తిరిగి వెళ్ళిపోతే ఇంకా మహాపాపం చుట్టుకుంటుంది. అలా జరగడానికి వీల్లేదు. దయచేసి ఎవరు ఏడవకండి.
ఏం మాట్లాడుతున్నారు మీరు? నా బిడ్డ
ఏడిస్తే నా మీదొట్టు.
ఓం నమో భగవతే రుద్రాయ. నమస్తే రుద్రమన్యవభూతోత ఇషవే నమః. నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యాముతతే నమః. యాత ఇషు శివతమా శివం బభూవతే ధనుః. శివాశరం వ్యాయాతవతయా నో రుద్రమృడయా. యాతే రుద్ర.
షడ్రుచులతో మాకు భోజనం పెట్టావు, అలాగే నీ గానామృతంతో మమ్మల్ని ఆనందపరవశం చేయనాయనా.
ప్రాణదీపం ఆరిపోతే మళ్ళీ వెలగదు కాత్యాయని.
ఆ రోజు దేవాలయంలో ఆరిపోయిన దీపాలను వెలిగించారు కదా, పోయిన ప్రాణాన్ని మీరు మళ్ళీ తీసుకురాగలరు. ఎలాగైనా నా బిడ్డను బతికించండి.
మృత్యువుకి వెళ్లే దారి తప్ప వచ్చే దారి తెలీదు.
మీ వేదాంతం నాకు అక్కర్లేదు. నా బిడ్డను బతికిస్తారో లేదో చెప్పండి.
సరే, బతికిస్తాను. అయితే నువ్వు ఒక పని చెయ్యాలి.
ఏం చేయాలో చెప్పండి. నా ప్రాణాలు ఇవ్వమంటారా?
ఊర్లోకెళ్ళి చావే లేని ఇంట్లోంచి ఒక పిడికెడు ఆవాలు తీసుకురా. వాటితో నీ బిడ్డను బతికిస్తాను.
తెస్తాను, ఆవాలేగా, ఇప్పుడే తీసుకొస్తాను. సావిత్రమ్మ గారు, దయచేసి ఒక్క పిడికి రావాలిస్తారా?
దానికేం భాగ్యం, తెస్తానుండమ్మా.
అమ్మా, మీ ఇంట్లో ఎవరూ చనిపోలేదుగా?
మా మావగారు చనిపోయి 6 నెలలైందమ్మా. తర్వాత మా అత్తగారు కూడా చనిపోయారు.
ఆవాలు తెచ్చావా?
చావు లేని ఇల్లు లేనే లేదని నాకు తెలియచేయడానికే ఈ పరీక్ష పెట్టారా?
మృత్యు అంటే శ్రీమంజునాథుడిలో ఐక్యం కావడం. నీ బిడ్డకి ఆ అదృష్టం ఇంత త్వరగా లభించింది.